వచ్చే నెల ఇరవై మూడవ తారీఖున వెలువడే ఎన్నికల ఫలితాలు ఏం చెప్పబోతున్నాయి, గవర్నమెంట్ను ఫామ్ చేసే అవకాశాలు ఏ పార్టీకి ఎక్కువగా ఉన్నాయని, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోయే పర్సన్ ఎవరని చెప్పబోతోంది అనే కోణాల్లో ఓ రేంజ్లో చర్చలు సాగుతున్నాయి. ఇక మొదటి నుంచి కూడా విజయ అవకాశాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికే మెండుగా ఉన్నాయని ఎన్నో సర్వేలు చెప్పుకొస్తున్న తరుణంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ చాలామందే ఇప్పటికే ఫిక్స్ అయిపోయారు. అయినప్పటికీ గెలిచేది తెలుగుదేశం పార్టీ అని, వందకి పైగా సీట్లు వస్తాయని మీరంతా ధైర్యంగా ఉండాలంటూ తాజాగా చంద్రబాబు నాయుడు TDP నేతలకు సూచించారట. అసలు విషయంలోకి వెళ్తే నారా చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు హరిత హోటల్లో TDP నేతలు అభ్యర్థులతో సమావేశమయ్యారు. జిల్లాలో పార్టీ పరిస్థితి, గెలుపు అవకాశాలపై వారితో చాలాసేపే చర్చించారట. సుమారు ఇరవై నిమిషాల పాటు చర్చలు జరిపిన చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని నేతలకు ధైర్యం చెబుతూనే బయట నుంచి వస్తున్న పుకార్లను నమ్మవద్దని, భారీ మెజారిటీతో మనం గెలుపొందుతామంటూ సూచించారట. నూట ఇరవై స్థానాలకు పైగానే మనం గెలుపొందుతామని, తెలుగుదేశం పార్టీయే మళ్లీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని అంటూనే ఇందులో ఎలాంటి అనుమానాలు లేవంటూ నారా చంద్రబాబు నాయుడు పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా జిల్లాలో ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో తాగునీటి సమస్య లేకుండా ప్రత్యేక శ్రద్ధ చూపాలంటూ నేతలను చంద్రబాబు ఆదేశించారట. కాగా కర్నూలులో సమావేశం అనంతరం సీఎం చంద్రబాబు కర్ణాటకకు బయలుదేరారంటూ సమాచారం. అక్కడ రాయచూర్లో కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీతో కలిసి ప్రచారంలో పాల్గొంటారంటూ తెలుస్తోంది. ఇక కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీ నేతలకు ధైర్యం చెప్పిన చంద్రబాబు నాయుడుకు సపోర్టుగా కొందరు నెటిజన్లు పక్కాగా గెలిచేది TDP యే, బాబుగారే మళ్లీ సీఎం అంటూ కామెంట్లు పెడుతుంటే, మరికొంతమంది ఓటమి భయం ఎంతున్నా పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్లు బాబుగారు బాగానే మేనేజ్ చేస్తున్నారుగా, ఎన్ని వ్యూహాలు పన్నినా కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం కుర్చీలో కూర్చోవడాన్ని ఎవ్వరూ ఆపలేరంటూ వారి వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు ఇటువంటి సరికొత్త రాజకీయ సమాచారాలను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.